అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ముఖ్యంగా ఇక్కడ వీడియో చేసే ముఖ్య కారణం ఏమంటే, ప్రతి ఒక్క రైతన్నకి ఒక బెనిఫిట్లు ఏ విధంగా కోల్పోతున్నారు, ఆ బెనిఫిట్స్ కోల్పోకుండా ఏ విధంగా కంపెనీ నుంచి బెనిఫిట్స్ వాళ్ళకి దగ్గరికి వాళ్ళకే రావాలి అనే ఉద్దేశంతో, ఆ బెనిఫిట్స్ ఏ విధంగా ఉంటాయి అనే ఉద్దేశంతో చిన్నపాటి ఒక యాప్ అనేది చెప్పాము. Cropwise grower app అనేది ఏ విధంగా ఉంటుందనేది మనం ఇప్పుడు డౌన్లోడ్ చేసి చూపిస్తాము, చూడండి. మీరు ప్లే స్టోర్లోకి ముందుగా ఇట్లా ప్లే స్టోర్ అని ఉంటుంది. ప్లే స్టోర్కి వెళ్ళినట్లయితే Cropwise grower app ఈ విధంగా వస్తుంది, చూడండి. ఇది ఇట్లా డౌన్లోడ్ చేసుకోండి, ఈ విధంగా వస్తుంది. ఈ విధంగా వస్తుంది Cropwise grower. Download చేసుకున్నాక మీ పేరు నమోదు చేసుకోండి. మీ పేరు నమోదు చేసుకున్నంటే మీరు ప్రోడక్ట్లు, మీ పేరు, మీ ఊరి పేరు, మీరు ఎక్కడ, మీ మండలము, అలాగే మీ జిల్లా, ఇవన్నీ నమోదు చేసుకున్నాక మీ ప్రోడక్ట్లు స్కాన్ చేసుకునే విధానము చూడండి. ఇక్కడ స్కాన్ అనేది వస్తుంది, స్కాన్ అనేది కొట్టండి. ఇప్పుడు ప్రతి ఒక్కరికి సిమోడిస్ అనేది మీకు అందరికీ తెలిసే ఉంటుంది. ఈ సిమోడిస్ బాటలు స్కాన్ చేస్తే ఓచర్ అనేది 240 ml చేస్తే 40 రూపాయలు వస్తుంది. అలాగే 120 ml చేస్తే 20 రూపీసు, 80 ml చేస్తే 13 రూపాయలు, అలాగే 600 ml చేస్తే 130 రూపాయలు అనేది అమౌంట్ అనేది వస్తుంది ఓచర్ కార్డు. అలాగే మీకు డైరెక్ట్గా మీకు ఫోన్పే కానీ లేకపోతే మీకు బ్యాంక్ అకౌంట్కి కానీ వెళ్ళే అవకాశం అనేది ఉంటుంది. ఒకసారి ఎట్లా వెళ్తాయి అనేది మనము స్కాన్ చేద్దాము, చూడండి. చూడ ఇట్లా మీరు సిమోడిస్తుంది కదా, ఇట్లా మీరు బాటిల్లో మీరు తెస్తా ఉంటే షాప్లో ఈ విధంగా స్కాన్ చేసుకోవాల్సి వస్తుంది.
ఓకే.
ఇట్లా స్కాన్ చేసుకోవాలా.
ఓకే.
ఇది దీనికి రాలేదు, మూడు చూద్దాం. దీనికి అమౌంట్ వచ్చింది, కార్డు రాలేదు. వస్తాయి ప్రతి ఒక్క దానికి మీరు చేసుకుంటా అంటే ఇట్లా అమౌంట్ కూడా వస్తూ ఉంటుంది.
ఓకే. ఓకే.
ఇది కూడా మీకు డ్రా చేసుకోవచ్చు కదా.
ఓకే. ప్లస్ 16.
ఇట్లా అమౌంట్ అనేది ఇది మీకు ఇది పాయింట్లు అనేది ఇట్లా వస్తూ ఉంటాయి. ఇది కూడా మనం రెడీమ్ చేసుకోవచ్చు. అదేవిధంగా మీకు అమౌంట్ ఎట్లా వస్తుంది అనేది నెక్స్ట్ వీడియోలో ఒకసారి స్క్రాచ్ కార్డ్ అనేది చూపిస్తాను, చూడండి. ఇట్లా ఇవన్నీ స్కాన్ చేసుకున్నా.
దీనికి వెళ్ళిపోయిందన్న నీళ్ళు ముడి.
బోనస్ పాయింట్లు కూడా ఇట్లా వస్తాయినా చూడండి.
ఓకే.
ఇట్లా చూడండి, మీరు స్కాన్ చేస్తే బోనస్ పాయింట్లు కూడా ఏ విధంగా వస్తున్నాయి. ఇక్కడ వచ్చి పైన 67 పాయింట్లు వచ్చినాయి, కింద వచ్చి 204 పాయింట్లు అనేది బోనస్గా వస్తుంది. ప్రతి ఒక్క 1000 పాయింట్లకు వచ్చి 150 రూపాయలు అనేది అమౌంట్ కూడా మీకు అకౌంట్లోకి క్రెడిట్ అవుతుందండి. ఓకే అండి, thank you అండి.